Biggboss season 9 సాటర్డేకి సంబంధించిన ప్రోమో తాజాగా స్టార్ మా అయితే రిలీజ్ చేసింది. ఈ ప్రోమో తర్వాత మరికొన్ని అప్డేట్స్ అయితే బయటకు వచ్చాయి. ఈ రోజు సాటర్డే ఎపిసోడ్లో అందరికంటే ఎక్కువ కోటింగ్ అయితే తనూజాకి నాగార్జున గారు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అది కూడా ఆమె ఆరోగ్య సమస్యల కోసం మాత్రమే. ఇక భరణి గారు ఎలిమినేట్ అయిన తర్వాత హౌస్లో ఎక్కువగా బాధపడుతూ టాస్క్ మాత్రమే ఆడితే సరిపోతుందని మిగతా టైంలో ఇనాక్టివ్గా ఉంటున్న తనూజ పైన నాగార్జున గారు సీరియస్ అయ్యారట. biggboss హౌస్ అంటే టాస్క్లు మాత్రమే ఆడటం కాదు, ఎంటర్టైన్మెంట్ ఇస్తూ నవ్వుతూ సరదాగా ఉండడమే హౌస్ అంటే, అన్ని రకాలు కలిపి ఉండాలి అంటూ క్లారిటీ ఇచ్చారట తనూజకి. ఇక ఈ హౌస్లో ఎవరు శాశ్వతంగా ఉండిపోరు. ఒకరు ఎలిమినేట్ అవుతున్నారు అంటే వాళ్ళకు త్వరగా ఎలిమినేట్ అయ్యారు, మరొకరు లేటుగా ఎలిమినేట్ అవ్వచ్చు. అందరూ ఈ హౌస్ని వదిలి ఒకానొక టైంలో బయటికి వెళ్లాల్సిన వాళ్ళే. వెళ్ళిపోయిన వాళ్ళ కోసం ఆలోచిస్తూ బాధగా ఉండిపోతే ఈ ఆటను ఆడలేవు. బయట కూడా వెళ్ళిన తరువాత నీకంటూ ఓ ఫ్యామిలీ ఉంది, నీకంటూ ఓ లైఫ్ ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళతో నువ్వు బయటికి వెళ్ళిన తరువాత కూడా రోజు కలిసి ఉండలేవు. అది ఆలోచించుకొని ఆటను మార్చుకుంటే మంచిది. నేను టాస్క్లు ఆడుతున్నాను, టాస్క్లు నా 100% ఇస్తున్నానంటే సరిపోదు. ఇంట్లో సరదాగా నవ్వుతూ ఇతరులతో మాట్లాడుతూ అందరితో టైంని స్పెండ్ చేస్తూ వెళ్ళిపోయిన వాళ్ళని బయటికి వెళ్ళాక కలుస్తాను అనుకోవడం మాత్రమే నీకు నీ చేతిలో ఉన్న పని అంటూ నాగార్జున గారు తెలియచేయడంతో పాటు రాము రాథోడ్ విషయంలో కూడా ఇక తనూజాకైతే గట్టి కోటింగ్ పడిందట. అలానే హౌస్లో టాస్క్లు అయితే బాగా ఆడావు, ఇక దొంగల టాస్క్లు నీకు అర్థమైనట్టు హెడ్స్ అయినా మాధురికి అలానే సంజనకి కూడా ఆ టాస్క్ ఏంటి అన్నది అర్థం కాలేదు. నువ్వు 7,500 రూపాయలు గెలుచుకున్నావు నీ తెలివితేటలతో, నీ మైండ్ గేమ్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అంటూ తనూజాని ఒకవైపు పొగుడుతూనే మరోవైపు ఆరోగ్యం సరిగ్గా చూసుకోమని, బయట ఆడియన్స్ నీకంటూ ఓట్స్ వేస్తున్నారు అంటే నిన్ను గెలిపించడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం. అంటే నువ్వు ఆ వాళ్లకు విలువనిచ్చి ఆటపైన మంచి ఫోకస్ పెట్టాలి. ఇలా హెల్త్ పాడు చేసుకొని ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ కోసం బాధపడుతూ ఉండకూడదు అంటూ తెలియచేసి ఆడియన్స్ పోలింగ్ కూడా వేయటంతో ఎక్కువ మంది ఆడియన్స్ ఆమె గెలుస్తుంది అనే పోలింగ్ అయితే ఇచ్చారు. మరి దీనిపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.